హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమిని గగను ఇంట్లోకి రానిచ్చుకోకుండా బయటే నిలబెట్టేసి ఉంటాడు. ఇక భూమి ఉదయం నుంచి కూడా ఆ రోడ్డు మీదే అలా నిలబడి ఉండిపోతుంది. ఇక రాత్రి అయిన తర్వాత గగన్ వాళ్ళందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఇక శారద అయితే విలవిలలాడిపోతూ, రే నాన్న గగన్, భూమి ఉదయం నుంచి బయట అక్కడే నిలబడి ఉందిరా, లోపలికి తీసుకొద్దాం గగన్ అని చెప్పేసి ఇక శారద అయితే గగన్ని అడుగుతూ ఉంటే, అమ్మ తన కాళ్ళు నొప్పులు పుట్టాయనుకో తనే వెళ్ళిపోతుందిలేమ్మా, నువ్వేం తన గురించి ఆలోచించద్దమ్మా అని చెప్పేసి గగన్ అంటాడు. అది కాదురా గగన్, లోపలికి తీసుకొద్దాం అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే ఇక గగను చాలా కోపంగా చూస్తూ ఉండడంతో ఇక శారద అయితే సైలెంట్ అయిపోతుంది. తర్వాతేమో ఇక రాత్రి అయితే కన్నా వర్షం పడుతూ ఉంటుంది. అయినా కూడా భూమి అలా వర్షంలో తడుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఎంతైనా భూమి నీ భార్య కదరా అని చెప్పేసి శారద గగన్ని అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే కోపంగా చూస్తూ ఉంటాడు. అందరూ భోజనం చేసిన తర్వాత ఇక శారద, పూరి, శివ ముగ్గురు కూడా బాధపడుతూ హాల్లోనే కూర్చొని బయట వర్షంలో తడుస్తూ ఉన్న భూమి వైపు చూస్తూ ఎంతో జాలి పడుతూ ఉంటారు. ఇక గగన్ అయితే కాసేపు హాల్లో నిలబడి తర్వాత నిద్రపోవడానికి వెళ్ళిపోతాడు. బెడ్ పైన పడుకొని కళ్ళు మూసుకొని నిద్రపోవడానికి ట్రై చేస్తాడు. కానీ నిద్ర రాకపోవడంతో ఇక గగన్ అయితే బెడ్ మీద నుంచి లేచి అలా కిటికీ దగ్గరకు వచ్చి బయట వర్షంలో తడుస్తున్న భూమిని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అయినా అప్పటికీ కూడా గగన్కి నిద్ర రాక మళ్ళీ హాల్లోకి వచ్చి వర్షంలో తడుస్తూ ఉన్న భూమి వైపు చాలా ప్రేమగా చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక భూమి అయితే ఇంకా వర్షంలో అలాగే తడుస్తూ ఉంటుంది. మరి గగను భూమి అలా వర్షంలో తడుస్తూ బాధపడడం చూడలేక ఇంట్లోకి తీసుకెళ్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.